నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో ఎన్నికల రాజకీయం కొంత ఆసక్తికరంగా మారుతోంది. పార్టీల్లో నేతల జంపింగ్స్ కూడా ఇప్పటికే మొదలైపోయాయి. వైసీపీలో ఇన్ఛార్జీల మార్పు వేళ సీట్లు దక్కనటువంటి కొందరు నేతలు కూడా tdp Janasena వైపు కూడా చూస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. దీంతో TDP M P Kesineni Nani party వీడాలని కూడా ఇప్పటికే నిర్ణయించారు. నాని ఏ పార్టీలో చేరతారని కూడా ఇంకా విజయవాడ రాజకీయాల్లో చర్చ జరుగుతూనే ఉంది. అయితే ఈ సమయంలోనే వైసీపీ నేతలు కూడా నానితో టచ్ లేక వెళ్ళినట్టుగా కూడా చెప్తున్నారు. నాని వైసీపీలో చేరడం దాదాపుగా ఖాయం అనేది కూడా కొంతమంది స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక tdp కి మరో ఎంపీ, ఎందుకంటే గల్లా జయదేవ్ కూడా ఇప్పటికే ఆయన ఎన్నికల్లో పోటీ చేయకూడదని నిర్ణయించుకున్నారు. తాజాగా విజయవాడ ఎంపీగా ఉన్నటువంటి కేశినేని నాని కూడా tdp కి వీడేందుకు డిసైడ్ అయినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. తాజాగా పార్టీ నుంచి రాజీనామా నిర్ణయం పైన కూడా పునరాలోచన చేయాలనే సూచన వచ్చినా తన నిర్ణయం నుంచి ఇంకా వెనక్కి తగ్గేది లేదంటూ కూడా నాని తేల్చి తెగేసి చెప్పినట్టు చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో పార్లమెంట్ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి తన అనుచర వర్గంతో చర్చించి ఏ పార్టీలో చేరేది కూడా ప్రకటన చేస్తానంటూ కూడా నాని చెప్పుకొచ్చారు. అయితే తన రాజీనామా అనేది ఒక సాంకేతిక పరంగా మాత్రమే మిగిలింది మాత్రమే కాకుంటే పూర్తి స్థాయిలో రాజీనామా చేసినట్టుగా నేను చెప్తున్నారు. తన కార్యాలయంలో tdp చంద్రబాబు ఫోటోలు కూడా తీసేయాలని నిర్ణయించారు. తర్వాత జెండాను కూడా ఆ పార్టీ కార్యాలయం నుంచి కూడా తీసేసినటువంటి పరిస్థితి. ఈ సమయంలోనే నానితో వైసీపీ నేతలు కూడా టచ్లోకి వెళ్ళినట్టుగా చెప్తున్నారు. నాని వస్తారంటే పార్టీలోకి ఆహ్వానిస్తామంటూ కూడా గతంలోనే వైసీపీ నేతలు ప్రకటించారు. ఇప్పుడు నాని tdp ని వీడటంతో వైసీపీలోకి రావాలనే ఆహ్వానాలు కూడా వస్తున్నట్టుగా తెలుస్తుంది. అనుచర వర్గంతో చర్చించిన తర్వాత మాత్రమే ఒక ప్రకటన చేస్తారంటూ కూడా చెప్పారు. మరోవైపు ఆయన పెద్ద ఎత్తున ఇవాళ నాని tdp కి వీడటం కొంత tdp కి పూర్తి స్థాయిలో ఎన్నికల నాటికి మైనస్ అని చెప్పుకోవాలి. మరోవైపు విజయవాడ నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థి ఎంపిక పైన కూడా ఇంకా ఇప్పటికే కసరత్తు జరుగుతోంది. కానీ నాని ఎపిసోడ్తో ఖరారు చేయకుండా పెండింగ్లో ఉంచినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇప్పుడు వైసీపీలో చేరేందుకు తుది నిర్ణయం తీసుకుంటే వైసీపీ అభ్యర్థిగా నాని విజయవాడ నుంచి బరిలో దిగే అవకాశం ఉందనేది కూడా కొంత ప్రచారం సాగుతోంది. అటు పొరుగు జిల్లాల నుంచి ఒక వైసీపీ ఎంపీని తమ వైపు తిప్పుకునేందుకు కూడా tdp ప్రయత్నాలు చేస్తోంది. దీంతో నాని వైసీపీలోకి వచ్చేలా కూడా అధికార పార్టీ నేతలు వ్యూహం సిద్ధం చేస్తున్నట్టుగా కొంత ప్రచారం కృష్ణా జిల్లాలో జరుగుతోంది. మరోవైపు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో కేశినేని నాని వరుసగా విజయవాడ నుంచి రెండు సార్లు ఎంపీగా గెలిచారు. ఇక నియోజకవర్గ పరిధిలో పూర్తి స్థాయిలో తన హయాంలో కేంద్ర నిధులతో వివిధ కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. కొంతకాలంగా tdp లో చోటు చేసుకున్నటువంటి పరిణామాలతో పార్టీలో నాని గత కొంతకాలంగా కొంత అసౌకర్యంగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలోనే ఉన్నట్టుగా స్పష్టంగా ఆయన సన్నిహితులు చెబుతూ ఉన్నారు. తాజాగా పార్టీ వ్యవహారాలకు కూడా కొంత దూరంగా ఉండాలంటూ చంద్రబాబే స్వయంగా తన దూతల ద్వారా సమాచారం అందించారని, ఇక తన అవమానాన్ని తట్టుకోలేమంటూ కూడా నాని నాని వర్గీయులు చెబుతున్నారు. తాను చంద్రబాబు ఆదేశాల మేరకే దూరంగా ఉంటారంటూ కూడా నాను చెప్పుకుంటూ వచ్చారు. కానీ దీనికి కొనసాగింపుగా ఎంపీకి పార్టీ పదవికి కూడా రాజీనామా చేయబోతున్నట్టుగా ప్రకటించారు. దీంతో ఇప్పుడు కేశినేని నాని వైసీపీలో చేరతారా లేదంటే స్వతంత్ర అభ్యర్థిగా ఎంపీగా పోటీ చేస్తారని చర్చ జరుగుతుంది. ఎందుకంటే అధికారికంగా ఎలాంటి నిర్ణయం ప్రకటించలేదు, కానీ కొంత ఆ నిర్ణయం కొంత ఆసక్తికరంగా మారుతుంది. ఎందుకంటే విజయవాడ పార్లమెంట్ సభ్యుడు కేశినేని నాని వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు మాత్రం ఖచ్చితంగా సిద్ధమవుతున్నట్టు చెప్తున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఓడించడమే లక్ష్యంగా ఆయన ఎన్నికల బరిలో ఉండేందుకు కూడా ఇప్పటికే ఏంచే కొంత సన్నాహాలు కూడా పూర్తి చేసుకున్నట్టుగా చెప్పుకున్నారు. మరోవైపు ఆయన కొంత వైసీపీకే కాదు కొంత బీజేపీలో కూడా చేరే అవకాశం ఉంది. పొత్తులో భాగంగా బీజేపీ, tdp, Janasena కనుక పొత్తు పెట్టుకుంటే బీజేపీ నుంచి పోటీ దిగితే ఖచ్చితంగా tdp వాళ్ళకు కూడా బీజేపీకి పనిచేయాల్సినటువంటి అవసరం ఉందన్న చర్చ కూడా ఉంది. ఇప్పటికే tdp జెండాలను కూడా తన కార్యాలయం నుంచి తొలగించినటువంటి కేశినేని నాని త్వరలోనే పార్టీకి కూడా రాజీనామా చేయబోతున్నట్టుగా చెప్తున్నారు. అయితే తను ఏ పార్టీ నుంచి వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారనేది మాత్రం కొంత క్లారిటీ రావాల్సి ఉంది. కానీ కేశినేని నాని వరుసగా ముఖ్య నేతలు తన సహచరులతో, సన్నిహితులతో సమావేశాలు జరుపుతున్నారు. వారితో ఏకా ఏకాంతంగా చర్చలు జరుపుతున్నారు. అయితే చర్చల సారాంశం మాత్రం ఒకటేగా కనిపిస్తుంది. తాను గెలిచినా గెలవకపోయినా tdp ని ఓడించి తీరాలని అదే లక్ష్యంతో పనిచేయాలని అని కూడా నేతలకి కొంత సన్నిహితులకు అందరికీ సూచిస్తున్నట్టు కూడా కొంతమంది ఆయన సన్నిహితులే చెప్తున్నారు. సో తమకు పార్టీలో జరిగినటువంటి అవమానాలకు కూడా ఆయన సమావేశాల్లో సన్నిహితుల వద్ద కొంత బాధను, ఆందోళనను వెలగక్కుతున్నట్టు తెలుస్తుంది. తను ఎన్ని మాటలు మాట్లాడినా వారిని ఏమి అనకుండా అధినాయకత్వం మౌనంగా ఉండటాన్ని కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. మాజీ మంత్రి ట్రాప్లో పార్టీ నాయకత్వం పడిపోయిందని కూడా ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. దీంతో ఖచ్చితంగా తాను అందరినీ కలుపుకొని ముందుకెళ్తే కొంత ప్రయత్నిస్తే వారు మాత్రం తమను వేరుగా చూసి తన ఇంట్లో పార్టీ నగర కార్యాలయాన్ని కూడా తొలగించిన దాని దగ్గర నుంచి కూడా కార్పొరేషన్ ఎన్నికల వరకు కూడా జరిగినటువంటి అన్ని విషయాలను కూడా ఇవాళ ఆయన చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా ఉన్నాయి. అయితే ఇప్పటికే కేశినేని నానికి కొంత వైసీపీ నుంచి కూడా ఆహ్వానం ఉందనే ఆ వాదన కూడా వినిపిస్తోంది. అయితే వైసీపీలో చేరే ఆలోచన కేశినేని నాని మాత్రం లేదని చెప్తున్నారు. మరోవైపు బీజేపీలో చేరాలని కూడా కొందరు సన్నిహితులు ఒత్తిడి చేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు బీజేపీలో చేరి విజయవాడ పార్లమెంటుకు పోటీ చేస్తే మంచిదన్న కొంత సూచనలు కూడా ఇప్పటికే నానికి కూడా కొందరు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే నేతలు, సన్నిహితులు అందరూ కూడా అభి అభిప్రాయాలు చెప్పినట్టుగా అభిప్రాయాలను తెలుసుకుంటున్నటువంటి నాని తను త్వరలోనే ఒక డెసిషన్ తీసుకునే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు పూర్తి స్థాయిలో విజయవాడలో తను పోటీ చేయడం అయితే గ్యారంటీ అనే సంకేతాలు ఇప్పటికే ఇచ్చారు. తన కూతురు కూడా పూర్తి స్థాయిలో ఆమె కార్పొరేటర్ పదవి కూడా రాజీనామా చేసి ఆమె కూడా స్వయంగా డైరెక్ట్గానే ఇవాళ tdp పైన ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి. తన సోదరుడు కేశినేని చిన్నిని ఎవరు ఇక్కడికి రప్పించారో కూడా తనకు తెలుసు అంటూ కూడా ఆయన కూడా మండిపడతారు. వారందరికీ కూడా గుణపాఠం చెప్పే పరిస్థితి త్వరలోనే ఉంటుందంటూ కూడా వారికి నచ్చ చెప్తానంటూ కూడా సమాధానం చెప్తూ ఉన్నారు. ఇక కేశినేని నాని ఈసారి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగే అటో ఇటో తేల్చుకునే అవకాశాలు కూడా ఉందనేది కూడా కొందరు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక తను స్వతంత్రంగా నిలబడితే తనకు పడే పది ఓట్లు కూడా tdp కి పడవు, పడే అవకాశం లేదు అనేది కూడా కొంత పార్టీ తరఫున బరిలో దిగినటువంటి అభ్యర్థికి ఓడిపోతారని కూడా కేశినేని నాని భావిస్తున్నట్లు కూడా చెప్తున్నారు. అలా కాకుండా tdp కూటమితో బీజేపీ చేరి చేరకపోతే మాత్రం తను బీజేపీ నుంచి బరిలో దిగేందుకు కూడా కొంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద నాని ఎపిసోడ్ విజయవాడ కృష్ణా జిల్లా రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా మారుతున్నాయి. మరి ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, ఎలా పోటీ చేస్తారు, ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారు, లేదంటే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తారనే అంశం అయితే మాత్రం కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద tdp కి కొంత నాని దూరం అవటం ఖచ్చితంగా tdp కి మైనస్ పాయింట్, ఎన్నికల నాటికి ఖచ్చితంగా దెబ్బే అని చెప్పుకోవాలి. మరోవైపు tdp లో ఇప్పుడున్నటువంటి వైఖరి అంటే లోకేష్ అలాగే chandrababu naidu వైఖరి వల్లే ఆయన పార్టీ రాజీనామా చేశాడు. ఆయన అవమానాలు తట్టుకోలేక రాజీనామా చేశాడంటూ కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. మొత్తం మీద నాని ఎపిసోడ్ అయితే మాత్రం ఏపీ రాజకీయాల్లో కొంత కుదుపును క్రియేట్ చేస్తుంది. అది ఖచ్చితంగా tdp మీద, వైసీపీ మీద, Janasena మీద కూడా ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఓవైపు ఇప్పటికే వైసీపీ నుంచి పూర్తి స్థాయిలో నేతలు వీడి tdp కి వస్తున్నటువంటి తరుణంలో tdp నుంచి కూడా వలసలు స్టార్ట్ అయినట్టుగా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మొత్తం మీద tdp కి ఇది ఒక ఎన్నికల నాటికి ఒక డ్యామేజ్గా చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. For more please watch hashtag.